ఓ బిచ్చగాడి కథ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మనిషి జీవితం ఇంతేనా? ఒక్కసారి జీవితం మీద విరక్తి వస్తే ఎంత చదువుకున్నా, ఎంత సంపాదించినా చివరకు సర్వస్వం వదిలేస్తాడా అంటే నిజమే. ఓ కర్ణాటకకు చెందిన బిచ్చగాడు విజయవాడలో అడుక్కుంటున్నాడు. చూడటానికి మరీ బెగ్గర్లా లేడు, కానీ అతని మాసిన గడ్డం బట్టలు చూస్తే మాత్రం జీవితంలో ఏదో పోగొట్టుకున్న వ్యక్తిలా కనిపించాడు. ఓ యూట్యూబ్ ఛానల్ అతన్ని పలకరించింది. అంతే, ఆయన తన జీవిత సర్వస్వాన్ని 2 నిమిషాల్లో చెప్పేశాడు. అది కూడా ఇంగ్లీష్లో. నేను MBA చదువుకున్నాను, ఒకప్పుడు లక్షల్లో సంపాదించాను, లగ్జరీ లైఫ్ లీడ్ చేశాను, ఆడి కారులో తిరిగాను, నాకు జీవితంలో ఎలాంటి కష్టాలు లేవు. కానీ నా భార్య నన్ను మోసం చేసింది, అక్రమందం పెట్టుకుంది. ఆమె చేసిన తప్పుతో నా జీవితం నాశనమైంది. నేను తట్టుకోలేకపోయాను, మానసిక క్షోభ అనుభవించాను, ఆర్థికంగా నిలబడలేకపోయాను, పని చేయలేకపోయాను. నా భార్య చేసిన తప్పుడు పని నన్ను మనిషిగా బ్రతకనివ్వలేదు. ఆ తర్వాత నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది, కారు పోయింది, జీవితం నాశనమయ్యింది. కానీ నా భార్య చేసిన పని నన్ను నేటికీ వేదనకు గురి చేస్తోంది. చివరకు ఏ పని చేయలేకపోయాను. ఇదిగో ఇవాళ ఎక్కడ అడుక్కుంటున్నానని తన బాధను చెప్పాడు ఆ బిచ్చగాడు. సరే, అంతటితో ఆగలేదు. నా కూతురు విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీలో MBBS చదువుతోంది, డాక్టర్ కాబోతుందని మాత్రం గర్వంగా చెప్పాడు. ఎందుకంటే తన కూతురు కాబట్టి. మరిప్పుడు కర్ణాటకకు చెందిన వ్యక్తి విజయవాడలో ఎందుకున్నాడో మీకు అర్థమయ్యే ఉండొచ్చేమో. ఖచ్చితంగా తన కూతుర్ని దూరంగా చూసేందుకే ఆ బిచ్చగాడు విజయవాడ వచ్చి ఉంటాడు. కానీ ఈ విషయాలేవి తను చెప్పలేదు. కానీ తన స్టోరీ మాత్రమే చెప్పుకొచ్చాడు. తన కూతురు విజయవాడ కాలేజీలో చదువుతుందని మాత్రమే చెప్పాడు. ఖచ్చితంగా ఆ బిచ్చగాడు ఆ కాలేజ్ చుట్టుపక్కలే ఉంటూ తన కూతురికి తెలియకుండా తన కూతురిని చూసుకుంటున్నాడు. ఇది మాత్రం వాస్తవం. మరి పాపం ఆ విషయం ఆ కూతురికి కూడా తెలియకుండా చూసుకుంటాడేమో. ఎందుకంటే కూతురు ఉన్నత చదువు చదువుతోంది. తన తండ్రి బిచ్చగాడుగా మారాడంటే తన కూతురికి కూడా అవమానమని ఆయన కనిపించకపోయి ఉండొచ్చు. అందుకే ఈ తండ్రి ఇప్పుడు విజయవాడలోనే తిరుగుతున్నాడు. ఇప్పుడు ఆయన కూతురు డాక్టర్ కావటమే ఆయన్ని సంతోషంగా ఉంచే విషయం. అంతకుమించి ఆయన జీవితంలో ఏమీ లేదు. అయితే ఇతను మరో జీవిత సత్యం కూడా చెప్పాడు. టైం ఎప్పుడూ ఒకేలా ఉండదు, ఓ సర్కిల్లా తిరుగుతుంది. ఎవ్వరూ ఎప్పుడూ ఒకేలా ఉండరు, ఏదీ శాశ్వతం కాదు. నేను ఎంతో సుఖంగా బ్రతికాను, కానీ భార్య అనే బంధం నన్ను ఇలా చేసింది. నేను ఎన్నటికీ మామూలు మనిషిని కాలేను అని చెప్పకనే చెప్పేశాడు ఆ తండ్రి. ఆయన అంతలా మానసికంగా కుంగిపోయాడంటే బహుశా ఎంతగా తన భార్యను ప్రేమించి ఉంటాడో అర్థం చేసుకోవచ్చు. నిజంగా అతనే మోసం చేసి ఉంటే మానసికంగా దృఢంగా ఉంటాడు, ఇలా బిచ్చగాడిగా మారడు. కానీ ఆయన జీవితం నాశనం కావడానికి మాత్రం భార్యనే కారణం. డబ్బు కంటే మానవ బంధాలు గొప్పవి, మానవత్వం అంతకన్నా గొప్పది. అందుకే డబ్బుతో దేన్ని కొలవకూడదు. హఠాత్తుగా డబ్బు సంపాదించలేకపోయినంత మాత్రాన అతను విలన్ కాదు. కాకపోతే ఎంత ఆలోచన ఉన్న వ్యక్తి, జీవితాన్ని చూసిన మనిషి బిచ్చగాడిగా మారాల్సిన అవసరం ఏంటి? ఎంబీఏ చదివిన వ్యక్తి తన శక్తిని, వయసును ఇలా వృధా చేయటం ఎందుకు? ఎంత నిర్వేదం, కోపం, విరక్తి వచ్చినా సరే కనీసం తన కాళ్ల మీద తను బ్రతకొచ్చు కదా అనేవారు కూడా ఉన్నారు. కానీ ఎవరి మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో ఎవరికీ తెలియదు. అనుభవిస్తే కానీ వాటిని అర్థం చేసుకోలేమన్నది వాస్తవం. డబ్బు, సుఖం, సంపద ఇవి శాశ్వతం కాదు. చివరి వరకు నిలిచేది మంచితనం, బంధాలు మాత్రమే. మంచితనం తగ్గినా, బంధం తెగిపోయినా ఇలానే జరుగుతుంది. భార్య చేసిన పనికి తనకు తాను శిక్ష వేసుకున్నాడు. ఇలా బిచ్చగాడిగా మారాడు. ఇతని వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మనిషి జీవితం, బంధాలు, మంచితనం మీద ఇతని జీవితం అందరినీ ఆలోచింపజేసేలా చేస్తోంది. కానీ ఉన్నది ఒకటే జీవితం. ఏ ఒక్కదానికో స్థిరంగా పాతుకుపోతే ఆ జీవితం నాశనమైపోతుంది. పడుతూ లేస్తూ నడవాల్సిందే. ఎవరో తప్పు చేశారని మనకు మనం శిక్ష వేసుకోవటం అర్థం లేని విషయమే కదా. మరి మీరేమంటారు? తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే తన కూతురిని ఆ తండ్రి కలిసేలా మనసారా కోరుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి.